अभी ना मैं सिलार भाई सामने का, सिलार भाई सामने का, करीमुल्ला भाई चलो चलो मजा सिलार भाई ఆయనకేం తెలీదు.
సిఐ గారికి చెప్పండి, రిప్రజెంటేషన్ ఇచ్చి రావడానికి మేమే మాట్లాడటం లేదు, మేమేం చేయట్లేదు. పంపించండి, మేము అక్కడికి వెళ్ళి మిగిలిన వాళ్ళందరూ బయట ఉంటారు, మేము పది మంది లోపలికి వెళ్ళి కలెక్టర్ గారికి కాగితం ఇచ్చేసి వస్తాం. మేము మేమేమి ఇదేం మాట్లాడడం, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడతాం. ఏం కాదు, వెళ్తున్నా కదా కలెక్టర్ గారిని ఈ రోజు కూడా కలవనీయకపోతే ఎట్ట మీరు మెమోరాండం అర్జీ ఇవ్వటానికే కదా, మేమేమి స్లోగన్లు ఇవ్వట్లేదు, లేకపోతే మేమేం మాట్లాడట్లేదు, హడావుడి ఏం చేయట్లేదు కదా. రమ్మని మేడం గారు.
తీయకూడదండి. ఏడికి బాగుంటే ఎట్లా? మేము కూడా వచ్చి అయ్యగారికి చెప్పుకోవాలి, అయ్యగారు ఎందుకు మళ్ళీ మాకు సమస్య పెడతారు? ఉద్యోగం చేయడానికి వచ్చినట్టే ఉందో కానీ ఏం లేదు. ఇది కూడా తెలియకుండా ఎట్లా మాట్లాడతారు?
పదిహేను మందికి
పిచ్చగా సైడ్కి రా, సైడ్కి రా.
बरोबर, मैं बिल करता हूँ सर।
పదిహేను మంది కాదు, పదిహేను మీరే అన్నారు కదా, పది మంది అన్నారు.
కానండి మేడం,
ముగ్గురిని పంపించారు.
మేము ముగ్గురు వచ్చినాం.
మీరు పక్కకు వచ్చండి అన్న, మీరు పక్కకు వచ్చే కొంచెం.
ముగ్గురిని పంపిస్తే అట్లయితే మేము వెళ్ళాం, అది కరెక్ట్ కాదు. మీ మాట మీద కూడా మేము నిలబడతాం.
మేడం
షాహిద్ భాయ్
పదిహేను మంది
ఏడు కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చారండి, అంటే మినిమం రెండైనా వేయాలిగా.
వీడియో వీడియో తీసుకోండి కొంచెం పక్కన,
కరిమల మా మండల కన్వీనర్, మండల కన్వీనర్
వీడియో తీసుకోండి కొంచెం పక్కన వీడియో వీడియో వీడియో
ఒక నిమిషం, మా మైనార్టీ అధ్యక్షుడు అధ్యక్షుడు అధ్యక్షుడు
వీడియో తీసుకోండి సార్, వీడియో తీసుకోండి,
కరిమల టౌన్ కన్వీనర్, టౌన్ కన్వీనర్
వీడియో తీసుకోండి.
వీళ్ళిద్దరిని మేము ముగ్గురు వెళ్తాం.
మా ఉన్ ఖడే
వీళ్ళు వీళ్ళిద్దరు వెళ్తే వెళ్తాం.
ఇది రావు కదా, ఇది రావు నాగురు,
వాళ్ళిద్దరిని పంపించారు. టౌన్ కన్వీనర్, టౌన్ కన్వీనర్ అమ్మా, టౌన్ కన్వీనరు, టౌన్ కన్వీనరు ఆయన కాజా.
కొద్దిగా సైడ్కి జరుగు.
ఇది వాళ్ళిద్దరు మండల కన్వీనర్, వాళ్ళిద్దరు మైనార్టీ, మైనార్టీ వాళ్ళిద్దరిని పంపి
మేము వెళ్ళకపోతే ఎట్టా అండి?
వాళ్ళిద్దరిని పంపిస్తే వెళ్తాం, లేకపోతే అసలు నీకు మాట రాని చెబుతున్నాను కదా.
మైనార్టీ నాయకులు వాళ్ళు రాకుండా ఎవరిని పంపిస్తారమ్మా? రాండి సార్.
ఆవు నాగురు, ఇది రావు నాగురు, నాగురు
బుజ్జి
నాగురు ఇది రావు,
ఇంకెవరు వెళ్ళండి, ఆ ఒకళ్ళు వెళ్ళండి.
నాగురు ఇది రావు నాగురు,
ఆ బుజ్జి
అతను ఒక్కడిని పంపి, అతను ఒక్కడే, అతను ఒక్కడిని పంపి,
ఒక్కడిని ఒక్కడిని పంపించండి
రా నాగురు.
అతను ఒక్కడిని పంపి.
మేడం.
మాచల్ నుంచి వచ్చారు మేడం, మాచల్ నుంచి వచ్చారు.
రండి.
నేను ఏ రోజు ఫోటోలో పడాలని రాలా, నువ్వు అసలు ఫోటోలో
మాచర్ల ఆయన వచ్చారా?
నాగురు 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 మస్జిద్ से आओ, एम एल ए గారు मस्जिद में है कहते पटेल मस्जिद से आओ।
రాజురు కొంచెం మసీదు నుంచి రమ్మని.
సార్ వస్తారు, సార్తో పాటు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వస్తారు.
ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడి నుంచి ఒక పది మంది వెళ్తాం.
రండి ప్లీజ్, అర్థం చేసుకోండి సార్, ఇక్కడి నుంచి అర్థం
ఒక పది మంది వెళ్తాం. కాన్స్టిట్యున్సీకి ఒకరు రండి, అధ్యక్షులు ఎవరు ఒక్కొక్కరు పదండి కాన్స్టిట్యున్సీ.
చలో చలో.
ఆగండి, ఆగండి, బాగోదు. అందరూ ఇప్పటికే చాలా మంది వచ్చారు మీరు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో మరి ఇమాంలకి మౌజన్లకి సంబంధించి దాదాపుగా పదకొండు నెలలు మరి జీతాలు గౌరవ వేతనం ఏదైతే ఉందో అది ఇప్పుడు దాకా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. మరి ఆ ఏదైతే గౌరవ వేతనం ఉందో అది ఎమ్మటే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మన గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి గారి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ పదకొండు నెలల జీతం ఉందో ఎమ్మటే విడుదల చేయాలని కోరడమైనది. అలాగే దాదాపుగా సంవత్సరంన్నర అవుతుంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి, మరి ఇప్పుడు దాకా కూడా మరి మైనార్టీ సంబంధించి మరి ఏదైతే హామీలు ఇచ్చారో వాటిలో ముఖ్యంగా యాభై ఏళ్లకే పెన్షన్ అన్నారు, అలాగే ఐదు లక్షలు మరి వడ్డీ లేని రుణాలు అన్నారు, అలాగే హజ్ హౌస్ విజయవాడలో కడతా అన్నారు, అలాగే మరి ఎవరైతే షాదీ ఖానాలు కానీ అలాగే ఖబరస్థాన్లకి మరి స్థలాలు కేటాయిస్తా అన్నారు, అలాగే దుల్హన్ పథకం అన్నారు. మరి దాదాపు సంవత్సరంన్నర నుండి ఏ పథకం కూడా ఇప్పుడు దాకా అమలు కాలేదు. అలాగే మొన్న చూసుకుంటే హజ్ యాత్రకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి దాదాపుగా పదహారు వందల మంది వెళ్తే అందులో కేవలం డెబ్బై రెండు వం డెబ్బై రెండు మందికే మరి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అది ఎక్కడిది న్యాయం? ఇస్తే అందరికీ ఇవ్వాలా. పదహారు వందల మందిలో డెబ్బై రెండు మందికే ఇవ్వడం అయింది. మరి అలాగే మరి మొన్న ఎన్డీఏ మరి ఎన్డీఏ కూటమి వక్ఫ్ బోర్డ్ బిల్ అని తీసుకురావడం జరిగింది. మైనార్టీలకు వ్యతిరేకం అది. ఎందుకు వ్యతిరేకం అంటే అందులో అన్య మతస్థుల్ని మరి కమిటీలో చేర్చడం కానీ, అలాగే ఏదైతే వర్క్ భూములు ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలనే దురుద్దేశంతో మరి ఈరోజు ఈ బిల్లును తీసుకురావడం జరిగింది. ఈ బిల్లుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి వ్యతిరేకం. అలాగే మన పార్లమెంట్లో కూడా మనం ఓటు వేయడం జరిగింది.
పార్లమెంట్
అలాగే మన మన వర్కింగ్ ప్రెసిడెంట్ రాష్ట్ర మైనార్టీ విభాగం హఫీజ్ ఖాన్ గారి చేత మరి సుప్రీంకోర్టులో కూడా పిల్లు వేయడం జరిగింది. మరి ఇలాంటి ఏదైనా కానీ మైనార్టీ సంబంధించిన ఏ బిల్లులైనా ఏవైనా వ్యతిరేకంగా వస్తే వాటికి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అడ్డుకునిద్ది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మైనార్టీ నాయకులకి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మా ప్రియ ప్రియమైన నాయకుడు, మా మా నేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం ఈ కార్యక్రమానికి పల్నాడు అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యాన ఈరోజు మా పల్నాడు మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ గారు పిఎస్ ఖాన్ గారు, టౌన్ అధ్యక్షుడు అట్లాగనే మైనార్టీ సెల్ కరీముల్లా గారు, ఖాజా గారు, మాచర్ల నియోజకవర్గం నుంచి వచ్చిన మాజీ నియోజకవర్గ మన మైనార్టీ సెల్ సత్తార్ గారు, నాగూర్ గారు, అదేవిధంగా పల్నాడు జిల్లా నుంచి వచ్చిన ప్రతి నాయకుడికి ఇక్కడ మేము నా నా యొక్క అభినందనలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పేదలకి, ముఖ్యంగా మైనార్టీలకి ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందేది. ఈ రోజు మనం చూడగలిగితే బ్రహ్మాండమైన వాగ్దానాలు చేసి మోసం చేసి వచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఒక్క వాగ్దానాన్ని కూడా మైనార్టీస్కి ఇచ్చింది లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎనిమిది తొమ్మిది సీట్లు ఆ రోజు ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఈయన ఇచ్చింది ఒకటి రెండు కూడా లేవు. సరే, నువ్వు ఇచ్చినావు, మాయ మాటలు చెప్పినావు, అన్నీ చెప్పినావు, మా సంక్షేమ పథకాలు నువ్వు వాటికన్నిటికీ కోత పెడుతున్నావు. వికలాంగుల పెన్షన్లు అంటున్నావు, వికలాంగుల పెన్షన్లో కూడా పదిహేను వేలది చివరికి ఇవాళ అందరినీ సర్వే అని చెప్పేసి ఉన్న వాళ్ళని కూడా తీసేయడం జరిగింది. ఇది ఘోరమైన మైనార్టీస్ ఇవాళ పూర్తి స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంత సుఖపడరు, పేదవాళ్ళు ఎన్ని ఎన్ని సంతోషంగా ఉన్నారో. ఈ రోజు ప్రతి దాంట్లో సూపర్ సిక్స్ అంటాడు, సూపర్ సిక్స్ లో ఒక్క పథకం కూడా అమలు లేదు. నిరుద్యోగ భృతి అంటాడు, ఇరవై వేల రూపాయలు ఇస్తానంటాడు, అవన్నీ కూడా లేవు. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటాడు, అవన్నీ లేదు. అమ్మ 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 ఒడి పథకాన్ని తల్లి వందనం అని చెప్పేసి దాంట్లో కూడా కొర్రి పెట్టి పదిహేను వేలకి పదమూడు వేల రూపాయలు ఇస్తాడు. ఇంట్లో నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మేమేదో ఇస్తాము పదిహేను వందలు అని చెబుతాడు. రైతు భరోసా అంటాడు. రైతు భరోసాలో వాస్తవంగా అయితే మాకు గత ఐదేళ్లలో నేను కూడా ఒక రైతునే, నా భార్య కూడా ఒక రైతే. అటువంటి రైతులు మాకే దానికి ఏదో ఇన్కమ్ ట్యాక్స్ అని, ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని మా పిల్లలు ఏదో జాబులు చేసి వాళ్ళు తల్లిదండ్రులకు పెడతారా? ఇంత అన్యాయంగా మీరు తీసేయటం, ఈ విధంగా మోసం చేయటం మీ చేతగానితనానికి ఇది నిదర్శనం. ఇంకో మాట చెబుతున్నాం, మా తాతలు ముత్తాతలు పన్నెండు వందల సంవత్సరాలు పన్నెండవ శతాబ్దం నుంచి రాజులు, చక్రవర్తులు, ముస్లిం రాజులు ఎవరైతే ఇచ్చారో మాకు ఒక్క ఒడ్డు దానికి వక్స్కి ఇచ్చారో, ఖబరస్థాన్లు కానీ మసీదులు కానీ ఈద్గాలు కానీ వాటి సంబంధం కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం లాక్కుంటుంటే మీరు వాళ్ళకి తొత్తై వాళ్ళ కుమ్మక్కై ఇవాళ వరకు దానికి మాకు ఆ బిల్లు పాస్ చేయడానికి మీరు కారణం కాదా? మీరు కూటమిలో ఉండి ముస్లిమ్స్కి ఏమదని, నేను సాంప్రదాయవాదిని, నేను సనాతనవాదిని కాదు, నేను సెక్యులర్ వాదిని చెప్పినా నువ్వు మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఈ రోజు పూర్తి స్థాయిలో మా ముస్లిమ్స్కి అన్యాయం చేస్తున్నాడు. ఈ అన్యాయాన్ని మేము మేము సహించలేము. ముఖ్యంగా పదకొండు నెలల నుంచి కూడా మా మౌజన్లకు కానీ పేష్మాలకు కానీ మసీదుల నిర్వహణకు కష్టమైంది. మేము పేదరికంతో ఉన్నప్పుడు ఆ రోజు ఇచ్చిన ఈ రోజు కూడా ఇవ్వటం జరగట్లేదు. కాబట్టి మా కోరికలు మొత్తం నువ్వు నెరవేర్చకపోతే నెక్స్ట్ కూడా దీన్ని మేము భారీ స్థాయిలో మా నాయకుల సమక్షంలో మేము భారీగా చేస్తామని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు మేమందరం ఈ కార్యక్రమానికి తరలి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముస్లింల పట్ల ఎంత వివక్ష చూపుతుందో ఈ కార్యక్రమానికి ఒక నిదర్శనం. మౌజనులు, పేష్మాములు మసీదు నమ్ముకొని ఆధ్యాత్మిక చింతన చేసుకుంటూ వాళ్ళు అల్లాదేవాళ్ళ వాళ్ళు మసీదులో పనులు చేసుకుంటూ ఎటువంటి వేరే ధన సంపాదన ఆర్జన లేకుండా పనిచేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చక్కగా వాళ్ళకి జీతాలు ఇచ్చి ప్రతి నెల అకౌంట్లో జీతాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదకొండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని ఎండగడుతుంది. ఇది జీతాలు లేకుండా వాళ్ళ జీవనం ఎలా కొనసాగుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రోజున ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు ముస్లింలను అణగదొక్కే విధంగా ప్రవర్తిస్తున్నారు, ముస్లింల పట్ల వివక్ష చూపుతున్నారు. వక్ఫ్ బోర్డు బిల్లు విషయంలో కూడా అత అతన మన ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆ బిల్లుకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ఓటు చేసింది. మిగతా టీడీపీ కానీ జనసేన కానీ వాళ్ళకు అనుకూలంగా మద్దతు పలికారు. కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం ముస్లింల పట్ల ఇంత వివక్ష చూపడానికి కారణం ఏ విషయంలో కూడా ప్రభ ఈ కరెంటు బిల్లులు అడ్డం పెట్టి సంక్షేమ పథకాలు కూడా కొరి అడ్డం పెడుతూ కొరి పెడుతుంది. ముస్లింల పట్ల ఎటువంటి వివక్ష లేకుండా చూడాలని, ముస్లింలను కావాల్సిన పథకాలు కానివ్వండి, కావాల్సిన సదుపాయాలు కానివ్వండి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ ప్రభుత్వం ముస్లింల యొక్క అవసరాలను గుర్తించి ముస్లింల పట్ల సానుకూలంగా ప్రవర్తించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. పేష్మాల మౌజన్లకు తక్షణమే జీతాలు ఇవ్వాలని కోరుతూ ఈ సమక్షంగా డిమాండ్ చేస్తున్నాం.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మైనార్టీలు మైనార్టీలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల ముందు అవన్నీ కూడా అమలుపరచకుండా మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటిది ఇమాములు మౌజన్లకి జీతాలు ఇచ్చే కార్యక్రమం. దాదాపు జనవరి మాసం నుంచి ఈరోజు సెప్టెంబర్ అంటే ఎనిమిది నెలలు, ఆగస్టు వరకు ఎనిమిది నెలలు జీతాలు.
ఈరోజు అట్లానే ఎలక్షన్ టైంలో మూడు నెలలు, ఎలక్షన్ కోడ్ ఉన్న మూడు మాసాలు కూడా ఇవ్వలేదు. మొత్తం కలిపి పదకొండు మాసాలకు సంబంధించి ఇమాములు మౌజన్లకి జీతాలు చెల్లించకపోవటం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వీళ్ళు మసీదుల్లోనే ఐదు సార్లు, రోజుకి ఐదు సార్లు నమాజ్ చేసే కార్యక్రమం చేస్తారు. వీరు వేరే వృత్తి ఏదో చేసుకోవటానికి కూడా అవకాశం ఉండదు. సమయం అంతా మసీదులో ప్రార్థన కోసం, ఎవరైతే మసీదుకు వచ్చే భక్తుల కోసం వాళ్ళ యొక్క సమయాన్ని అంతా కూడా కేటాయించి భక్తి శ్రద్ధలతో వీళ్ళు నమాజ్ చేసే కార్యక్రమం చేస్తారు. వీళ్ళు ఎలాంటి ఇతర వృత్తులు చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఈ యొక్క ఇమాములు మౌజన్లకు ఇచ్చే జీతాల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళు మీరు ఈరోజు ఉద్యోగస్తులకి ఒక నెల జీతం ఇవ్వకపోతే ఎలా అయితే ఇబ్బంది పడుతున్నారో ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ, అదేవిధంగా ఇమాములు మౌజన్లకి నెల నెల రెగ్యులర్గా మీరు జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇమాములు మౌజన్లకి జీతాలు కొన్ని మసీదులు ఈరోజు అంజుమన్ కమిటీలో ఏదైతే ఉన్నాయో ఐదు మసీదులు, ఐదు మసీదులు కూడా లేకపోతే మేమన్నీ కూడా వాటిని నమోదు చేపించి వాళ్ళకి జీతాలు ఇప్పించే కార్యక్రమం, రెగ్యులర్గా జీతాలు ఇప్పించే కార్యక్రమం చేపట్టాము అప్పుడు మా హయాంలో. కరెంటు బిల్లులు కట్టకపోతే మేము స్వయంగా చందాలు వేసుకొని నేను కాజేవాల్ మాస్టర్ గారు కరెంటు బిల్లులు కట్టి ఆ మసీదులన్నీ కూడా ఎక్కడా కూడా పవర్ కట్ లేకుండా చేశాం. మసీదుల అభివృద్ధి కోసం మేము కష్టపడ్డాం. ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు మీరు? ఇమాములు మౌజన్లకి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈరోజు ఏ విధంగా వాళ్ళు ఈరోజు ప్రార్థనలు చేసి మసీదుల్లో వాళ్ళ యొక్క కార్యక్రమాలు కొనసాగించే అవకాశం ఉంటుందా లేదా ఈరోజు ఆలోచన చేయాలి ఈ ప్రభుత్వం. రెగ్యులర్ గా వాళ్ళకి జీతాలు చెల్లించే విధంగా మా మొట్టమొదటి డిమాండ్. రెండోది, హైదరాబాద్ హజ్ యాత్రకి పోయేటప్పుడు ఏదైతే గన్నవరం నుంచి ఎంబార్కేషన్ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి వాళ్ళు ప్రయాణం చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనుమతులు ఇవ్వాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరం నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్ యాత్రకు వెళ్ళటానికి మైనార్టీ సోదరులకి అవకాశం కల్పించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సుమారు ప్రభుత్వం పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధులు రిలీజ్ చేసి హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి ఒక్కొక్క మనిషికి లక్ష రూపాయల చొప్పున సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం చేశారు. వాళ్ళు ఆ యొక్క సబ్సిడీతో వాళ్ళు ప్రయాణం చేస్తారు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రిలీజ్ చేసింది. అయితే ఆ తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలక్షన్ వచ్చింది కాబట్టి అవుట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదంతా కూడా క్యాన్సిల్ చేసి అదంతా క్యాన్సిల్ చేసి ఎంబార్కేషన్ పాయింట్ గన్నవరం నుంచి తీసివేయటం జరిగింది. ఎప్పుడు తీసేశారు? హజ్ యాత్ర షెడ్యూల్ అయితే ఎప్పుడు ఇచ్చారో అప్పుడు ఎన్గా ఎంబార్కేషన్ పాయింట్ ఇవ్వాల్సింది పోయి వీళ్ళు క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేయటం వలన ఈ హజ్ యాత్రికులంతా కూడా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, రాష్ట్రం నుంచి పదిహేడు వందల మంది బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్న తర్వాత హడావుడిగా మేమేదో చేసామని చెప్పి గన్నవరం ఎయిర్పోర్ట్కి ఎంబార్కేషన్ షెడ్యూల్, అదే హజ్ యాత్ర షెడ్యూల్ అంతా అయిపోయే ముందు ఒక్క రోజు ముందు గన్నవరం ఎయిర్పోర్ట్ ఇచ్చామని చెప్పి చెప్పారు. దానివల్ల ఎంతమంది, పదిహేడు వందల మందిలో డెబ్బై రెండు మంది మాత్రమే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్ యాత్రకు వెళ్ళగలిగారు. ఏవియేషన్ మినిస్టర్ ఎవరు? మన రాష్ట్రానికి సంబంధించి టీడీపీకి సంబంధించిన రామ్మోహన్ నాయుడు గారు. మరి ఎయిర్ ఏవియేషన్ మినిస్టర్ని మన రాష్ట్రానికి చెందిన వ్యక్తిని కూడా పెట్టుకొని ఎంబార్కేషన్ పాయింట్ ముందే షెడ్యూల్ ప్రకారం ఎందుకు ఇవ్వలేదు? ఈ ప్రభుత్వం యొక్క చేతగానితనం, ఈ ప్రభుత్వం ముస్లింల మీద చూపిస్తున్న వివక్ష. ఈరోజు పదిహేడు వందల మంది గాను డెబ్బై రెండు మంది పోతే డెబ్బై రెండు లక్షలు రిలీజ్ చేసి మేము ఏదో చేసామని సంకలు గుద్దుకునే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది చాలా ఘోరమైన విషయం. ఈరోజు మైనార్టీ సోదరులు ఇక్కడి నుంచే వెళ్ళాలి. మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, హజ్ బిల్డింగ్ మేము గన్న విజయవాడలో నిర్మిస్తామని. ఇప్పటికీ హైదరాబాద్ లోనే ఉంది, ఎక్కడా కూడా పునాది రాళ్ళు కూడా వేసే పరిస్థితి లేదు ఇప్పటి వరకు. దానికోసం ఒక్క రూపాయి కూడా మీరు కేటాయించలేదు బడ్జెట్లో. ఏ విధంగా మీరు నిర్మాణం చేస్తారు? ఇంకా మీకు సమయం ఉంది మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలు ఇది కార్యరూపం దాలుస్తుందా లేదా? దీని మీద ఏమి ప్రశ్నలు మాట్లాడరు. అట్లానే యాభై సంవత్సరాలకి మైనార్టీ సోదరులకి, ఎస్సీలకి, బీసీలకి పెన్షన్లు అన్నారు. దీన్ని అసలు ఈ ఊసే మాట్లాడట్లేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మోసాల మీద మోసాలు చేసే కార్యక్రమం, ఎన్నికల హామీలన్నీ కూడా తుంగలో దొక్కే కార్యక్రమం, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. సరిగ్గా నెరవేర్చిన ఒక్క పథకం అయినా మీరు చూపించండి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నారు కదా, utter flop, duck out Chandrababu Naidu duck out అయ్యాడు, ఇందులో మొఖమాటమే లేదు. అట్లానే ఐదు లక్షలు ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఐదు లక్షలు లోన్లు ఇస్తాము మైనార్టీ సోదరులకి. ఆయన అయితే పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగులందరికీ పది లక్షల లోన్ ఇస్తానన్నాడు. అసలు ఇప్పుడు మాట్లాడినే మాట్లాడు. ఐదు లక్షల లోన్ ఇస్తా ఉన్నారు మైనార్టీ సోదరులకి, రుణాలు లేకుండా, అదే సారీ ఇంట్రెస్ట్ లేకుండా. ఇంతవరకు ఒక్కరికైనా ఇచ్చారా ఈ రాష్ట్రంలో? ఎవరికి ఇవ్వలేదు. అట్లానే వక్ఫ్ బిల్లు, ఇది పెద్ద మోసం. మైనార్టీ ఆస్తుల సంరక్షణ కోసం మైనార్టీలు ఉండాలనా, లేకపోతే ఇతర కులాలను కూడా దానిలో చేర్చి ఇతర కులాల వారిని మైనార్టీలు కాకుండా ఉన్న వాళ్ళని కూడా చేర్చి మీరు ఏ విధంగా కాపాడతారు? ఈరోజు గుంటూరులో మరి రెండు వందల కోట్ల వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని మీరు దారాదత్తం కబ్జా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నేను అడుగుతాను, కబడ్దార్, మైనార్టీ సోదరుల ఆస్తుల మీద కన్నేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉంటుంది, కూర్చుంటుంది, వాళ్ళ ఆస్తుల్ని కాపాడే కార్యక్రమం చేస్తాం.
ఈ విషయంలో ఎటువంటి రాజీ లేదు. మీరు ఏ బిల్లులు పెట్టుకున్నా సరే, ఎటువంటి మరి చట్టాలు తీసుకొచ్చినా సరే ఒకటే చెప్తున్నాం, మైనార్టీ ఆస్తుల మీద మీరు ఎటువంటి ఆక్రమణలు చేసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వాళ్తారు. ఖచ్చితంగా ఆ రాస్తు ఆ ఆస్తుల్ని పరిరక్షించే కార్యక్రమం చేస్తామని చెప్తాం. అట్లానే కబరస్థాన్ కమిటీలు ఎక్కడా వేయలేదు, కబరస్థాన్ మెయింటెనెన్స్ లేదు సరిగ్గా, వాటిని ఇంతవరకు పట్టించుకోలేదు. నర్సరావుపేటలో ఒకటే కబరస్థాన్ ఉంది ఈ పట్టణానికి, అంతవరకు ఇంతవరకు పిచ్చి మొక్కలు తీసేవాళ్ళు కూడా లేరు, కమిటీ ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. అట్లానే అంజుమన్ కమిటీ అంజుమన్ కమిటీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు అంజుమన్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారు నర్సరావుపేటలో. కన్స్ట్రక్షన్ కమిటీ లేదు. కన్స్ట్రక్షన్ కమిటీ అని అంజుమన్ కమిటీ కాకుండా ఇంకొక కమిటీ ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ కమిటీ లేకుండా ఒక ప్రైవేటు వ్యక్తికి నువ్వే కట్టవయ్యా అని చెప్పి ఎమ్మెల్యే గారు పోయి హక్కులన్నీ ఆయన కల్పించి ఇవాళ కట్టే కార్యక్రమం చేస్తారు. ఏ విధంగా కడతారండి? కన్స్ట్రక్ అంజు అంజుమన్ కాంప్లెక్స్ కి కన్స్ట్రక్షన్ కమిటీ అఫీషియల్ గా రావాలి. ఈ ఎమ్మెల్యే గారు ఒక కమిటీ వేయడం చేత కాలేదు, ఇద్దరు రెండు పేర్లు పంపించాడు. ఆ రెండు పేర్లు ఎవరిది పెట్టాలో వాళ్ళకే తెలియదు. ఈ రెండు పేర్లు కాకుండా ఒక ప్రైవేటు వ్యక్తిని తీసుకొచ్చి ఆయన చేత కన్స్ట్రక్షన్ చేయించాలని పెట్టారు. ఆయన ఇవాళ చేయాలంటున్నాడు. ఏ విధంగా చేస్తారు? ఆయనకి ఏ విధమైన హక్కులు ఉన్నాయి? నేను అడుగుతా ఉన్నాను. మేము ఆ రోజు నిస్వార్థంగా డెబ్బై రెండు మందికి షాపులు ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కట్టాలని చెప్పి మేము నిర్మాణం మొదలు పెడితే అది కావాలని కోర్టులో కేసులు వేసి ఆపారు. ఇవాళ మీరేం చేస్తున్నారు? ఒక ప్రైవేట్ వ్యక్తిని, అతను ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని, మైనార్టీ అయి ఉండొచ్చు, కానీ అతని కమిటీలో సంబంధం ఉందా? సంబంధం లేదు. అతన్ని తీసుకొచ్చి ఈరోజు కన్స్ట్రక్షన్ చేయమంటున్నారు. ఏ విధంగా చేస్తాడు అతను? నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఖచ్చితంగా దీని మీద న్యాయపరమైన ఎంక్వైరీ చేపిస్తాం, అవసరమైతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అఫీషియల్ గా ఎవరైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళ చేతనే నిర్మాణం చేపించాలి మీరు. అలానే మరి ఈరోజు ముఖ్యమైన విషయాలు, ఇటు మైనార్టీ సోదరులకి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చాం మేము నర్సరావుపేట పట్టణంలో. చాలా మంది దాదాపు మూడు వేల మంది మైనార్టీ సోదరులకు ఇచ్చాం. ఇళ్ళు కట్టుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళకి మేము ఇళ్ల పట్టాలు ఇచ్చేటప్పుడు రిజిస్ట్రేషన్ కూడా చేపించాం. రిజిస్ట్రేషన్ చేపించి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చాం. ఈరోజు వాళ్ళ పట్టాలందరూ వెనక్కి తీసుకొని మేము కొత్త వాళ్ళకి ఇస్తామని చెప్పి కొత్త లిస్టులు తయారు చేస్తున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి మీకేదైనా అవకాశం ఉంటే కొత్త భూమిని కొనండి, కొత్త వాళ్ళకి ఇవ్వండి, తప్పు లేదు అందులో. మీ దగ్గరికి ఎవరైతే అప్లికేషన్లు వచ్చారో వాళ్ళకి ఇవ్వండి. కానీ ఇచ్చిన వాళ్ళ స్థలాలు క్యాన్సిల్ చేయించి వాళ్ళ దాంట్లో మేము మా పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటాం, లేకపోతే ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. దీని మీద మేము ఏకీభవించాం. ఒకటే చెప్తా ఉన్నాను, అవసరమైతే ధర్నాలు చేస్తాం, రోడ్డు ఎక్కుతాం, మున్సిపాలిటీ ముందు ధర్నా పెడతాం, లేదంటే కోర్టును ఆశ్రయిస్తాం, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. మేము న్యాయబద్ధంగా ఇచ్చాం, ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా. వాళ్ళందరికీ కట్టుకునే స్తోమత లేక కొంతమంది ఆగిపోవచ్చు. అంత మాత్రాన ఇల్లు నువ్వు ఇప్పుడు స్థలాలు కొనుక్కుంటామండి, ఇల్లు కట్టుకోవాలని కొనుక్కున్నోడే చాలా రోజు చాలా సంవత్సరాల తర్వాత కట్టుకుంటున్నాడు ఇల్లు. అలాంటప్పుడు పేదవాళ్ళు ఉన్నారు, అందులో చాలా మంది కట్టుకోలేని స్తోమత ఉన్నారు. మీరు అవసరమైతే గవర్నమెంట్ నుంచి ఇంకో రెండు లక్షలు అదనంగా ఇప్పించి ఇప్పుడు నాలుగు లక్షలు ఇస్తా ఉన్నారు, నాలుగు లక్షలు వాళ్ళకి శాంక్షన్ చేయించి కట్టుకునే అవకాశం కల్పించండి. అంతేగాని ఆ పట్టాలు క్యాన్సిల్ చేసి అది మా పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చుకుంటాం, మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాం, లేకపోతే వాళ్ళని బెదిరించడం, మీరు రాకపోతే మేము పట్టాలు క్యాన్సిల్ చేస్తామంటాం, ఇలాంటివి సరైన పద్ధతి కాదు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి పట్టాలు ఇచ్చిన వాళ్ళకి అంతే ఉంచండి. మీకు చేతనైతే ఈ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు సెంటున్నర స్థలం ఇస్తాం, టౌన్లో రూరల్లో రెండు సెంట్లు ఇస్తామన్నారు కదా, ఇవ్వండి, కొత్త స్థలాలు కొనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఈ రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఐదు వేల ఎకరాలు ఇళ్ల స్థ ఇళ్ల పట్టాల కోసం పంచిచ్చారు. మీకు ధైర్యం ఉంటే కొనండి, నర్సరావుపేటలో ఒక వంద ఎకరాలు కొనిపించండి, కొనిపించి అందులో పట్టాలు ఇవ్వండి. అంతేగాని ఇచ్చిన వాళ్ళని క్యాన్సిల్ చేసే కార్యక్రమం చేస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షమించదు, ఊరుకోదు. ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. అట్లానే ఈరోజు ఈ యొక్క సమస్యల కోసం కలెక్టర్ గారిని కలవడానికి వచ్చిన మా మైనార్టీ జిల్లా అధ్యక్షుడు, పల్నాడు జిల్లా అధ్యక్షుడు ఖాన్ గారికి, అట్లానే కమిటీ సభ్యులకి, అట్లానే వివిధ మైనార్టీ సోదరులు ఇక్కడికి విచ్చేసిన మైనార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.